Everyone, welcome to my channel. ఈరోజు బెంగళూరులో జరిగే అతి ముఖ్యమైన జాతర కడ్లేకాయ పరిషే. ఈ పేరు ఎప్పుడైనా మీరు విన్నారా? కడ్లేకాయ పరిషే అనగా ఏమి తెలుసా మీకు ఎవరికైనా? తెలిస్తే కామెంట్ చేయండి. కడ్లేకాయ పరిషే అనగా వేరుశనగ జాతర. అనగా పంటకు కృతజ్ఞతలు తెలుపుతూ నిర్వహించే వార్షిక పండుగ. ఇది కేవలం ప్రతి సంవత్సరం కార్తీక మాసం మూడో వారం మరియు నాలుగో వారంలో నిర్వహిస్తారు. మూడో వారంలో ఏమో malleshwaram అనే ఏరియాలో నిర్వహిస్తారు. అలాగే నాలుగో వారం దొడ్డ బసవన్న గుడి ఆలయం దగ్గర నిర్వహిస్తారు ఈ జాతర. జాతర ఎందుకు నిర్వహిస్తారు, దీని చరిత్ర ఏమిటి, ఇలాంటి మరిన్ని విషయాల గురించి ఇప్పుడు మనం చూద్దాం రండి. కడ్లేకాయ పరిషే దీనిలో రైతులు తమ మొదటి వేరుశెనగ పంటను కాడు మల్లేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక్కడ రైతులు వారి పంటకు దైవ ఆశీర్వాదంగా పొందడానికి వస్తారు. వేడుకలో కర్ణాటకలోని వివిధ ప్రాంతాల నుండి రైతులు తాము పండించిన పంట సేంద్రియ మరియు హైబ్రిడ్ వేరుశెనగల్ని విక్రయించడానికి స్టాల్స్ను ఏర్పాటు చేసుకుంటారు. కడ్లేకాయ పరిషాని కేవలం వేరుశెనగలు మాత్రమే ఉండవండి. ఇక్కడ రకాలైన స్టాల్స్, డెకరేటివ్ ఐటమ్స్, ఇంటికి కావాల్సిన వస్తువులు, సామాన్లు, బట్టలు, ఎంతో ఇష్టమైన జ్యువెలరీ, రకాల మేకప్ ఐటమ్స్, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇలా ఎన్నో స్టాల్స్ ఉంటాయి. ఈ జాతరని ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. జాతరలో భాగంగా అధికారంగా ఆలయంలో దేవుడికి వేరుశెనగతో అభిషేకంతో ప్రారంభించుకుంటారు. చేయడం వల్ల జాతర యొక్క ముఖ్యమైన అంశము. ఇటీవల సంవత్సరాల్లో పండుగ ప్లాస్టిక్ రహితంగా మార్చడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్లాస్టిక్ సంచుల స్థానంలో కాగితము మరియు బట్ట సంచులను ఉపయోగిస్తూ అత్యంత వైభవంగా జాతరను జరుపుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Please do like, share, subscribe my channel. Thank you for watching this video.